ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ఎంజీఆర్. ఎల్ఎన్పేట మండలం రావిచింద్రి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గౌరవ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు ప్రారంభించారు. అనంతరం ధాన్యం కొనుగోలుకు సంబంధించి అన్ని పరికరాలను మరియు తేమ కొలిచే యంత్రాన్ని, తూక యంత్రాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా రైట్, చాలు, ఒక్కరు చాలు నాకు. ఈ ఆడాలందరినీ కవర్ చేసి ఒక ఫోటో తీసి అటు వచ్చినోడికి ఇలా తొమ్మి అయిపోతుంది. ఓకే, అందరు రండి, రండి.
తల్లి తప్పకుండా.
అమ్మా ఎటు వెళ్ళిపోతుంది? రామ్మోహన్ ఫోటో ఎంఆర్ఓ మేడం, చెప్పండి, రండి అమ్మా.
అదేనా బాగున్నావా? రండమ్మా.
ఒకసారి ఫోటోకి ఒకసారి చూడండి, ఒకసారి ఫోటోకి చూడండి.
ఇదే రైతు భరోసా ధర్నా చేయాలండి నేనే.
ఏంటి అంటే ఇది తెగదు.
కొత్తదే, కొత్తదే.
కొత్తదే కానీ వంకాయ.
అంటే చిన్నది కదా, దానికి పవర్. రైట్.
ఒక మాట అడుగుతాను మీరు ఎన్ని కేజీలు కోసుకున్నారు బస్తాని?
80 కేజీస్.
80 కేజీస్. 8 కేజీలు ఎంత అమౌంట్ ఎంత ఇస్తున్నారు?
అమౌంట్ కేజీ 23 రూపీస్ సార్, 23 రూపాయలు. మనకి క్వింటా అయితే 2300 సార్. క్వింటా అయితే 2300 సార్. అదే మనకి 80 కేజీలది అయితే 1840 సార్.
1840 వస్తుంది. ఈ దీని కాస్ట్, దీని వెయిట్ ఎంత వేస్తున్నారు? బ్యాగ్ బ్యాగ్ వెయిట్ ఎంత?
వీళ్ళకి 40 కేజీ కట్టేసి ఇస్తున్నారు బ్యాగ్. అది అంటే 500 grams sir.
500 bag 500 కాబట్టి
Bag అంటే మనం ఇస్తున్నాం సార్ బ్యాగ్ కూడా. ఒక రైతు పెట్టుకుంటే రైతుకి అమౌంట్ ఇస్తున్నారు సార్ 15 రూపాయలు.
ఓకే, ఒక బ్యాగ్ రైతు పెట్టుకుంటే రైతుకి ఒక ఇస్తున్నారు.
రైతు మనం ఇస్తాం సార్.
లేదంటే మనం ఇస్తున్నాం, మనం ఇస్తున్నాం పాలిథిన్ బ్యాగ్
పాలిథిన్ బ్యాగ్ ఇదైతే మామూలు ఇది గ్రౌండ్ నెట్ ఇది 2 కేజీలు వస్తుంది.
లేదు. ఓకే, మెయిన్ ఇక్కడ ఏంటంటే రైతులకి మేలు జరగాలి.
కింద నుంచి ధాన్యం
1840 రూపాయలు అంటే మంచి రేటే. అర్థమైంది? 80 కేజీలకి టిక్ చేసి 8 పెట్టండి. వీళ్ళంత వేగం మన ధాన్యం కొనుగోలు ఏర్పాటు చేయండి. ఏడీ గారు మీదే చెప్తున్నాను,
సార్. యాక్చువల్లీ మనకి 12 మిల్స్ ఉన్నాయి సార్. ఈరోజు ఏడు మిల్స్ మీటింగ్ పెట్టారు సార్. ఈ రోజు స్టార్ట్ చేయలేదు sir.
As early as possible. ఏదైనా ప్రాబ్లం ఉంటే నా దృష్టిలో పెట్టండి, నేను మాట్లాడతాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో సరే ఈ రోజు నుంచి, అంటే రేపు ఎల్లుండి, ఇప్పుడు నేను ఈ రోజు ఇంత ఎర్లీగా వచ్చి 5 కంటిన్యూ చేయడం గల కారణం ఏంటంటే, ఎల్లుండి నుంచి తుఫాన్ ఉంది కాబట్టి వీలున్నంత వరకు రైతుల దగ్గర ధాన్యం కొని ఎక్కడ స్టోరేజ్ చేయడానికి ప్లాన్ చేయండి. అది మాత్రం అవ్వదు, రైతులకు ఇబ్బంది కలగకూడదు. సరేనా? Okay, thank you. పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మంచి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, మనందరము ఇష్టపడి ఎన్నుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ధాన్యం కొన్న 24 అవర్స్లోనే మీకు మీ అకౌంట్లో డబ్బులు వస్తున్నాయి. అది మాత్రం ముందు గుర్తించండి. గత ప్రభుత్వం చేసిన అంటే కొద్దిగా లేట్ అయింది, ప్రజల రైతులు కొద్దిగా ఇబ్బంది పడడం అనేది వాస్తవం లేట్ అయింది. దానికి ఒక కారణం ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు అవ్వడం, బడ్జెట్ లేట్గా ప్రవేశపెట్టడం వల్ల దానివల్ల అంతరాయం ఏర్పడింది. దానికి కారణం గత ప్రభుత్వం చేసిన అప్పులు. మీ అందరికీ తెలుసు, రైతుల తాలూకు డబ్బులు గత ప్రభుత్వం మొన్నటి వరకు కూడా రైతుల తాలూకు డబ్బులు 1450 కోట్లు ధాన్యం అమ్మిన డబ్బులు ఇప్పుడు కూడా చాలా మంది రైతుల అకౌంట్లో పడకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే 1450 కోట్లు రైతుల అకౌంట్లో డబ్బులు వేయవలసిన ఏకైక మనగాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలియజేస్తున్నారు. సామాన్య విషయం కాదు. ప్రతిదీ అప్పులు అప్పులని మొత్తం తినేసాడు ఆయన. మరి రైతుల అకౌంట్లో చాలా మంది రైతులు అడగండి, చాలా మంది బాధపడుతుంటే రైతే దేశానికి వెన్నెముక, రైతే గ్రామానికి పట్టుకోమని చెప్పి ఈ రోజు మనకి రైతే రాజు అని చెప్పి మన అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో జరగకూడదు. రైతులు అమ్మిన వెంటనే డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి రావాలి. రైతులు సంవత్సరం మొత్తం కష్టపడి వచ్చిన ఫలసాయాన్ని అమ్మేటప్పుడు డబ్బులు అమౌంట్ అకౌంట్లో రావాలని చెప్పి 80 కేజీల బస్తా 1840 రూపాయలు రేటు పెడుతూ మీకు 2 రోజులు 24 అవర్స్లో మీ అమౌంట్ అంటే 48 అవర్స్ మీ అమౌంట్ మీ అకౌంట్లోకి వస్తుంది. మీకోసం ఆలోచిస్తున్నారు. అదే కాదు, ఇప్పుడే ఎప్పుడు కొన్ని కాదు స్కీములు వస్తాయి.